రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావును ఆర్ఎంపీ అసోసియేషన్ సభ్యులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రెగ్యులర్ మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి చిక్కల రామచంద్రరావు ఆధ్వర్యంలో రాష్ట్ర ట్రెజరర్ డిఎల్ రాసు, రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు ప్రసాద్ మరియు జిల్లా జాయింట్ సెక్రటరీ బివి భాస్కర్లు పాల్గొని ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి ఫలితం ఉంటుందనడానికి రుజువు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావుకు పదవి ఇవ్వడమేనని అన్నారు. అదేవిధంగా వైద్యుడిగా వైద్య సేవలను ఉచితంగా అందజేస్తూ ట్రస్ట్ ద్వారా అనేక సేవలు చేస్తున్నారని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ పాయకరావుపేట ఎన్నికల ఇన్ఛార్జిగా పనిచేసి హోంమంత్రి వంగలపూడి అనిత విజయానికి ఎనలేని కృషి చేశారని అన్నారు. అనంతరం డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ, నాకు ఇచ్చిన ఈ బాధ్యతను ఎంతో నిబద్ధతతో పనిచేస్తానని, ఇందుకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి వంగలపూడి అనిత తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ఏపీ స్టేట్ గవర్నమెంట్ వారిచే, తెలుగుదేశం ప్రభుత్వం వారిచే మరి శెట్టిబలిజ సంఘం యొక్క డైరెక్టర్ పదవిని మన డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు గారు అలంకరించడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి మరి ఆయన కృషి, పట్టుదల మేము ఎన్నటికీ మరువలేం. ఆయనతో పాటు మేము చాలా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇవి మేము ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు గారిని కలవడం జరిగింది. ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున చప్పిడి వెంకటేశ్వరరావు గారు సేవలను ప్రభుత్వం వారు గుర్తించారు. ఆయన తెలుగుదేశం పార్టీలో నాయకులుగా ఉంటూ ఆయన ప్రజాసేవలో కూడా లయన్స్ క్లబ్, అలయన్స్ క్లబ్, తర్వాత హెల్త్ అవేర్ సంస్థ, ఇలాంటి సంస్థల్లో ఆయన ముఖ్య పాత్ర పోషిస్తూ హెల్త్ అవేర్ సంస్థ అధ్యక్షులుగాను, అదేవిధంగా మొన్న జరిగిన ఎలక్షన్లో పాయకరావుపేట ఇన్ఛార్జిగాను, ఇలాగ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన ఎంతో ప్రజల్లో మమేకమై తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేసినందుకు గాను ఆయన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారు శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా ఆయనకి పదవి ఇవ్వడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయనకి మాకు కూడా 30 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ఆయన ప్రజల పట్ల, స్నేహితుల పట్ల ఆయన చూపేటటువంటి మమకారం ఎంత అంతా కాదు. లేని ప్రజలంటే ఆయనకి వాళ్ళు ఎలాంటి వారైనా సరే వాళ్ళ ముందుండి ఆయన సేవా కార్యక్రమంలో ముందుకు పోవడం ఆయన నైజం అని మేము సభాముఖంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆయనకి ఇంకా ప్రభుత్వం వారు, మన గవర్నర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఆయన ఇంకా మరిన్ని పదవుల్లో అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ వారు ఈరోజు ఇక్కడికి వచ్చి నన్ను ఆత్మీయ సత్కారం చేసినందుకు ముందుగా వారందరికీ చిక్కాల రామచంద్రరావు, డిఎల్ రాజు, అలాగే ప్రసాద్ వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ముఖ్యంగా ఈ పదవి నాకు మరిన్ని బాధ్యతను పెంచింది. ఎందుకంటే పార్టీలో కష్టపడిన వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుందని చెప్పేసి తెలుగుదేశమే ముఖ్య ఉదాహరణ. ఇక నుంచి ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా ప్రజాసేవలో ముందుకు వెళ్తానని, అలాగే పార్టీకి విధేయుడిగా పార్టీ ఏ బాధ్యతనైతే నాకు ఇచ్చిందో ఆ బాధ్యతలను ఇంకా సక్రమంగా నెరవేరుస్తూ పార్టీకి మంచి పేరు తెచ్చేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ పదవిని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులకు, అలాగే ఈ మా చైర్మన్ కుడిపూడి సత్యబాబు గారికి, మా రూరల్ నాయకులు పంతం నానాజీ గారికి, అలాగే సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి, అలాగే మా మేడం వంగలపూడి అనిత గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మా జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు, పెద్దలు రామకృష్ణ గారు, చినరాజప్ప గారు, చిక్కల రామచంద్ర గారు, ఇలా అందరూ కూడా సుపరిచితులే. అందరూ కూడా నన్ను దీవించి ఈ పదవికి నన్ను అర్హుణ్ణి చేసినందుకు వారందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా మంచి కార్యక్రమాలతోటి అలాగే పార్టీకి నేను నా సేవను పూర్తిగా వినియోగించి మంచి పేరు తీసుకుని వస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.